ఉండినమ్మ దుర్గమాయమ్మ కృపార్జించుట మహద్వత. కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి మన కాలనీలో శివపార్వతుల సన్నిధిలో మనము చక్కగా ఈ పౌర్ణమి తిథి నాడు హారతి కార్యక్రమాన్ని సమరసత సేవా ఫౌండేషన్ పిలుపు మేరకు హిందూ ధర్మాన్ని రక్షించాలి
రాయండి.
ఇటు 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 అమ్మ, ఇటు
అంటే మనం అందరము పౌర్ణమి తిథి నాడు హారతిని వెలిగించి అమ్మవారికి స్వామికి ఏ ఊర్లో అయితే మనం ఏ గుడిలో అయితే మనం
అమ్మ, కొద్దిగా వెనక్కుండా అమ్మ తల్లి, కొద్దిగా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అలాగే కొద్దిగా అటు ఇంకొన్నాం లక్ష్మి, నువ్వు అటు నువ్వు అటు నువ్వు సైడ్ నువ్వు అటు.
ఎంత పెద్ద ధనాన్ని మన భోగాల కోసం మనము ఖర్చులు చేస్తాము, కానీ దైవానికి వంద రూపాయలు పెట్టడానికి మన కష్టంగా ఉంటుంది. ఆ క్షణంగా డబ్బులు కూడా ఉండవు. వేరే కార్యక్రమాలు చేద్దామంటే డబ్బులు పుష్కలంగా ఉంటాయి.
అవునా, పట్టు పక్కకి వెళ్ళిపో, అటు పక్కకి వెళ్ళిపో.
దైవ కార్యక్రమాలు చేయాలనేసరికల్లా మనకి ఏదో ఒక ఏదో రకమైనటువంటి ఇబ్బందులు మనకి వస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే మనకి మనము మనలో ఆ సంకల్ప బలం అనేది బలహీనమైనప్పుడు మనం చెయ్యాలనేటటువంటి ఆ సంకల్పం అంటే ఆ కోరిక, భగవంతుడి యొక్క కార్యక్రమాన్ని నేను చెయ్యాలి, స్వామి కార్యక్రమంలోని భాగస్వామ్యం కావాలి అనేటటువంటి సంకల్పం, ఆ భావన ఎంత బలంగా ఉంటే కార్యక్రమాలు అంత చక్కగా జరుగుతాయి. మనకి సొంత కార్యక్రమాల్లో ఉన్నంత సహజంగా, మీరనే కాదు నేనైనా సహజంగా సమాజంలో ఎక్కువ మందికి భక్తులు మనమైనా దైవ కార్యక్రమాలకు వచ్చేసరికి మనకి ఎన్నో రకాల అడ్డంకులు వస్తాయి.
నేను అందరి మాటకి నాకు వస్తాను.
మామూలు కార్యక్రమాలు మన జీవితంలో జరిగే కార్యక్రమాలకి ఏ అడ్డంకులు కూడా రావు. దైవము అంటే ఏంటంటే కేవలం నేను ఒక్కడనే కాదు, నాతో పాటు సకల జీవ జీవుల్లో ఉండేటటువంటి అన్ని ప్రాణుల్లో ఉండేటటువంటి పరమాత్మ, నా దేహంలో ఉండేటటువంటి జీవుడు ఈ పరమాత్మ ఒక్కటే. కేవలం మనుష్యులే కాదు, ప్రతి జీవిలో కూడాను ప్రాణం అనేది ఉంది. ఆ ప్రాణం ఎలా ఉందంటే భగవంతుడు లోపల ఉన్నాడు కాబట్టి ఆ ప్రాణి ప్రాణంతో ఉంది అని లెక్క. ఆ లోపల ఉండేటటువంటి ఈ ఆత్మరూపంలో ఉండేటటువంటి భగవంతుడు బయటికి పోతే, వెళ్ళిపోతే అది శవం కింద మనము చూస్తాం. అంటే కేవలం మనుష్యులమే కాదు, ప్రతి జీవరాశిలో కూడా ఆ ప్రాణం అనేది ఉంది అంటే దానికి కారణం ఒకే ఒకటి, ఆ శక్తి కేవలం భగవంతుడు మాత్రమే. ఒకవేళ భగవంతుడే కాకపోయి ఉంటే మనమే అటువంటి శక్తిని మనకు మనం తయారు చేసి జీవులు సృజించేవాళ్ళం, సృష్టించేవాళ్ళం.
ఉన్నవారిని ఆ ప్రాణాలు కూడా బలవంతంగా మనమే, అంటే శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా ఆ శరీరం శరీరంగానే ఉంటూనే లోపల ఉండేటటువంటి ప్రాణాన్ని తీసేటటువంటి సామర్థ్యం కూడా మనకు ఉండేది. అది మనకి ఆ శక్తి సామర్థ్యాలు లేవు. అది కేవలము భగవంతుడే. ఆ భగవంతుడు కేవలము మన మానవుల్లోనే కాదు, అన్ని శరీరాన్ని ధరించేటటువంటి ప్రతి ప్రాణిలో కూడా, చీమ నుండి లగా ఎత్తు పెద్ద పెద్ద ఏనుగు వరకు ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయో ఎనభై నాలుగు లక్షల రకాలున్నాయి. సంఖ్య కాదు, అంటే మానవుడు, కోతి, కొంగ, ఇలా ఎనభై నాలుగు లక్షల రకాలు ఉన్నాయి. ఒక్కొక్క రకంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. సుమారుగా మన మానవులైతే ఆరు వందల కోట్ల మంది పైగా ఈ భూమి మీద మనం జీవిస్తూ ఉన్నాం. కేవలం మన దేశంలోనే సుమారుగా నూట ముప్పై కోట్ల మంది పైగా మనము మానవులమందరము మన భారతదేశంలో ఉన్నాం. ఇలా ఆరు వందల పైగా కోట్ల మంది మానవులు ఈరోజు భూమి మీద, అంటే ఈ మనం జీవించేటటువంటి భూమి మీద జీవిస్తూ ఉన్నారు. మానవులు ఒక రకమే, మిగతా జీవరాశులన్నీ కూడాను రకరకాల జీవరాశులు ఇదే భూమి మీద ఉన్నాయి. మనలాంటి ప్రేమ, మనలాంటి ఆకలి, మనలాంటి మమకారాలు ప్రతి జీవికి కూడా ఉంటాయి. ప్రతి జీవికి మనం ఆహారం పెడితే మనం ఎంత తృప్తి పడతామో ఆ జీవి కూడాను అంతే తృప్తి పడుతుంది. ఒక కుక్కకి అన్నం పెడితే ఆ కుక్క తోక ఇలా ఊపుకుంటూ మనం ఒక్కసారి పెడితే రెండోసారి మనం పెట్టకపోయినా పెడతామేమో, లేదు పెట్టకపోయినా గతంలో పెట్టున్నాడు అనే ఉద్దేశంతో మనం కనబడగానే ఆ తోకని ఇలా ఇలా కదుపుకుంటూ మన దగ్గరికి ప్రేమగా వస్తుంది. అంటే లోపల ఉండేటటువంటి జీవుడు ఇంకెవరో కాదు, భగవంతుడే. మనకి మరి యోగికి మనకి తేడా ఏంటంటే, మనమేమనుకుంటున్నామంటే మనం మాత్రమే బ్రతకాలి, ఈ కొన్ని అంటే మనకి కుక్కకి ఒకే రకమైనటువంటి భావన మనకు ఉండదు, అది కుక్కగానే మనం పరిగణిస్తాం. అదేవిధంగా ఒక బంగారం మొక్క ఉంది, లేదు ఒక మట్టి మొక్క ఉంది, రెండింటిని ఒకేలా మనం పరిగణలోకి తీసుకుంటామా? ఎన్ని చెప్పినా మనం అలా తీసుకోము. తీసుకోగలమండి? సదా సహజంగా తీసుకోలేము. ఎవరైతే అలా తీసుకుంటారో వాళ్ళు యోగులు, వాళ్ళు వాళ్ళు యోగులు, మనము కాదు. ఆ స్థితికి మనం వెళ్ళడానికి మనం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయాలి. మరి ఆ ప్రయత్నం చేయాలి అంటే మనకి సంస్కారాలు అలవాటు పడాలి.
సంస్కారము అంటే సంస్కారం అంటే మంచి అలవాట్లు మనము అలవాటు చేసుకోవడమే. అలవాటు అయితే అదే మళ్ళీ మళ్ళీ చేస్తాము. అదే మంచి సంస్కారమైనటువంటి వ్యక్తులుగా మనం సమాజంలో నిలబడతాం. రోజు సంకీర్తన చేస్తున్నారు, రోజు భగవన్నామం చెప్తున్నారు. భగవన్నామం చెప్పడం వల్ల, రోజు భగవన్నామం చెప్పడం వల్ల మన మనసు ఆనందంగా ఉంటుంది. మన దగ్గరికి వచ్చే వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు. ప్రతి మనిషి కూడా ఎన్నో కష్టాలతో ఉంటాడు. కానీ భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి, భగవంతుడి మాటలు వినేసరికి ఖచ్చితంగా మనలో ఆనందం అనేది వస్తుంది. భగవంతుడు అన్ని జీవరాశుల్లో ఉన్నాడు. కొన్ని జీవరాశుల్లో మాత్రమే ఉన్నాడు, మిగతావి మనము చంపి తినేయచ్చు అని చెప్పేటటువంటి మతం మనది కాదు. మన ధర్మము ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఉన్న భూమి మీద బ్రతకాలి. అంతెందుకండి, మొన్ననే ఒక వ్యక్తి చెప్పారు, నేను విన్నాను. మన భూమి కేవలము మనం జీవించేటటువంటి తల సముద్రమే అనుకోండి, మనం బ్రతకడానికి మాత్రమే కాదు. ఈ ఈ ఈ తల సముద్రంలో కొన్ని జీవరాశులు కొన్ని జీవరాశులు ఉండడం కోసం మన ప్రభుత్వాలే, పూర్వం పెద్దలే, మహానుభావులు కొన్ని పారంపోగు స్థలాలు పెట్టుకున్నారు, ఇచ్చారు. ఆ పారంపోగు స్థలాల్లో ఏముంటాయంటే కొన్ని మొక్కలు ఉంటాయి, జీవిస్తాయి. కొన్ని జీవరాశులు కుక్కలు ఉంటాయి, నక్కలు ఉంటాయి, లేదా పందులు ఉంటాయి, రకరకాల జీవరాశులు. మరి అన్ని భూమిని మనము సాగు చేసేసి వ్యవసాయ భూమిగా మార్చేస్తున్నాం. మనం ఉండేటటువంటి భూమిని అంతటిని చముగా మార్చేస్తున్నాం. మనం ఉండేటటువంటి భూమిని అంతటిని చక్కగా మన ఆధీనంలో పెట్టుకుంటాం. మరి మిగతా జీవరాశులు ఎట్లా బతుకుతాయి? ఆహారం అయితే మనం పెట్టేస్తున్నాం, కుక్కకో నక్కకో అన్నింటికి ఆహారం పెడుతూ ఉన్నాం. మరి అవి ఎక్కడుంటాయి అంటే ఆ జీవరాశులు కూడా, అంటే ఈ భూమి మీద ఉండేటటువంటి మిగిలినటువంటి జీవరాశులు కూడా బ్రతకాలి అనేటటువంటి ఆలోచనతో పెద్దలు అటువంటి భూములు తయారు చేస్తే మనం అవి కూడా లాక్కుంటున్నాం. అంటే మనం దోచుకుంటున్నామని కాదు, మన అవసరాలకి మనం ఉపయోగించుకుంటున్నాం. అంటే భగవంతుడు ఎన్ని రకాలైనటువంటి ఈ భూమి అంతా ఒకేలా ఉంటుందండి. ఇక్కడంతా ఒకలా ఉంది, కొండ ప్రాంతంలో ఒకలా ఉంటుంది, మరి సముద్ర ప్రాంతంలో ఒకలా ఉంటుంది. అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆయా రకాల్లో ఆయా జీవరాశులన్నీ కూడా జీవిస్తూ ఉంటాయి. భగవంతుడు అన్ని జీవరాశులకి ఏ రకంగా జీవించాలో ఆ రకంగా దానికి అనుకూలమైనటువంటి వాతావరణం పెట్టున్నాడు. మనం ఆ వాతావరణాన్ని కలుషితం చేస్తూ ఉన్నాం. మనం మనుషులం, మనం మనిషిగా బ్రతకాలి. మనిషి అనేవాడు అన్ని జీవరాశుల్ని కూడాను ప్రేమించాలి, అందరినీ అన్ని జీవరాశుల్ని కూడాను ఆదరించాలి. ఒక కుక్క అది ఆకలితో అలమటించినా ఆ ఆ కుక్కలో ఉండేటటువంటి ఆ ప్రాణం అనేది భగవంతుడే. ఆ కుక్క కూడా మనము మనం తిన్న దాంట్లో కాస్తైనా మనం పెట్టాలి అని చెప్పేటటువంటి హైందవ సనాతన ధర్మంలో మనం అందరము ఉన్నాం. ఇది ఎంత ఆనందం, ఎంత భాగ్యం ఇది. పెట్టడం మనకు ఆనందమా, తీసుకోవడం ఆనందమా?
సహజంగా సహజంగా మనకి తీసుకునేటప్పుడు మనకు ఆనందం కలిగినా పెట్టేటప్పుడు దాని అనుభూతి వేరు. మన ఇంటికి ఒక బంధువు వస్తే, మన ఇంటికి మనకు తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళకి మనం అన్నం పెట్టి పప్పు పెట్టి ఒక కూర పెడితే వాళ్ళు ఆనందంగా తింటుంటే మనం చూసి దాన్ని ఒక తల్లిగా, మాతృమూర్తులు మాకంటే మీకే బాగా తెలుసు, మాతృమూర్తిగా మీరు ఆ వ్యక్తి తింటుంటే మీరు చాలా సంబరపడతారు. వాళ్ళు తిన్నాకే మీరు తింటారు.
అమ్ముకొద్దు
హైందవ సనాతన ధర్మంలో ఆ తినేటప్పుడు మీరు ఏమనుకుంటారు, ఇది చక్కగా తినాలి, ప్రతిదీ మనం పెట్టాలి, మనకి లేకపోయినా సరే ఆయనకి పెట్టాలి, మనం ఈ రోజు కాకపోతే ఇంక రేపు మనం వండుకొని తింటాం, ఈ రోజు మాత్రం ఆయన్ని పుష్టిగా మనము ఆయన కడుపు నిండా మనం ఆహారం పెట్టాలి అనుకునేటటువంటి ధర్మములో మనం అందరము ఉన్నాం. కాబట్టి ఈ సృష్టిలో ఇంతటి ఉత్కృష్టమైనటువంటి సనాతన ధర్మము కంటే ఉత్తమమైనటువంటి మతాలు ఏమీ లేవు. అలాగని మనం ఏ మతాలకు వ్యతిరేకము కాదు, కానీ వారి సిద్ధాంతాలకు మనం వ్యతిరేకం, మతానికి వ్యతిరేకం కాదు. మతం అనేది ఒక వ్యక్తి నుండి వచ్చేటటువంటి ఆలోచన, ధర్మం అనేది ఒక వ్యక్తి నుండి వచ్చేటటువంటి ఆలోచన కాదు. భగవంతుడు ఈ యోగులు తపస్సు చేస్తే, యోగి అంటే ఇంతకు ముందు చెప్పున్నాను, యోగులు తపస్సు చేస్తే యోగులు మనస్సుల్లోకి భగవంతుడు వెళ్ళి ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, మొత్తం శాస్త్రములు అన్నీ కూడాను ఆ యోగి ద్వారా, ఆ మహానుభావుల ద్వారా మొత్తం మనకి వేదాలే రచింపబడ్డాయి. వేదాలు ఎవరు రాశారంటే, ఎవరు రాశారు అంటే భగవంతుడు ఆ రూపంలో మనకి ఆ వేదాన్ని అనుసరించి మనం అంటాం కదా, ఇది నేను వేదంగా భావించి పనిచేస్తానని. వేదం అంటే ఖచ్చితంగా అలాగే జరుగుతుందని, అది అనుభవపూర్వకంగా ఉండేటటువంటిదే మనకి శాస్త్రం అవుతుంది. శాస్త్రము అంటే ఏంటంటే అనుభవంతో చెప్పి చెప్పేటటువంటి మాటే శాస్త్రము, అనుభవంతో చెప్పేటటువంటి మాట. మనకి పెద్దలు చెప్తారు, మనకి పెద్దలు చెప్పేటటువంటి మన అమ్మ, మన మన అమ్మమ్మ లేదా మన నాన్నమ్మ, మన తాతలు మనకు కొన్ని అనుభూ అనుభూ అనుభూతులు, వారు పొందేటటువంటి అనుభూతి మనకు చెప్పేటప్పుడు వాళ్ళ అనుభవాలు అవుతాయి. వారు పొందేది అనుభూతి, వారు చెప్పేటప్పుడు మనకవి వాళ్ళ అనుభవాలు అవుతాయి. ఆ అనుభవాలు మనము కూడా స్వీకరిస్తే మనము కూడా అనుభూతిని పొందుతాము. అనుభూతి అంటే మనము దాన్ని ఆనందపడేది, దాన్ని మనము అనుభవించేది అనుభూతి. అది మనము బయటికి తెలియజేస్తే మిగిలి మిగిలినటువంటి వాళ్ళు కూడాను ఆ రకంగా ఆచరణ చేస్తారు. ఈరోజు హారతి వెలిగించడం కోసం మనమందరము సమరసత సేవా ఫౌండేషన్ పిలుపు మేరకు పెద్దలు భాస్కర్ రావు గారు, గౌరవ పెద్దలు ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరు, చాలా మంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ పిలుపు మేరకు అదేవిధంగా మంచి భక్తురాలు అమ్మ ఆమె భజన బృందానికి ఆమె నడిపిస్తూ ఉన్నారు. మరి మీ అందరి వల్ల ఈరోజు భగవన్ నామాన్ని చెప్పగలుగుతున్నారు. ఇది ఎంతో భాగ్యము. రామ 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 అంటుంటే మనకి ఎంత తెలియనటువంటి ఆనందం కలుగుతుంది భగవన్ నామము.
మరి ఎవరి పేరో చెప్పామనుకోండి, వాళ్ళ ఆలోచనలు మన మనసుల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు కుక్క అన్నాం అనుకోండి, కుక్క ఆలోచనలు మనకు వస్తాయి. అంటే సహజంగా ఇప్పుడు మన అమ్మని స్మరించుకున్నాం అనుకోండి, అమ్మ ఆలోచనలు అమ్మ ఏ రకంగా మాట్లాడుతూ మనం మాట్లాడతాం. మన నాన్న స్మరించుకున్నాం అనుకోండి, మన నాన్న ఏ రకంగా చేశాడో అలా మనం మాట్లాడతాం. మన నాన్న అనేసరికి మన నాన్న మన మనసులోకి వచ్చేస్తుంది, ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా. అమ్మమ్మ అనేసరికి అలా వచ్చేస్తుంది. మరి ఎంతమంది మన మనసుల్లోకి వచ్చినా వాళ్ళు అన్ని పనులు మంచివి చేసి ఉండరు. కేవలం ఒక్కడు మాత్రం మన మనసులోకి వచ్చాడు అనుకోండి, ప్రతి పని మంచి పని, ప్రతి పని కూడా ధర్మమే. అది ఎవరు అంటే భగవంతుడు. ఆ భగవంతుడు ఆ పరమాత్మని మన మనస్సులోకి లోపల ఉండేటటువంటి ఆ స్వామి లోపల ఎలాగో తిష్ట వేసి ఉన్నాడు, తిష్ట వేసి ఉన్నాడు కాబట్టి నిజంగా ఈ రోజు మనం అందరం భగవంతుడిని తిట్టినా భగవంతుడు మాత్రం లోపల నుండి వెళ్ళట్లేదు. మన ఇంట్లో మనం మన భార్యని తిట్టామనుకోండి, కోపం వచ్చి పెట్టి తీస్తుంది. ఒకవేళ భర్తని తిట్టామనుకోండి, కోపం వచ్చి వెళ్ళిపోవచ్చు. పిల్లల్ని తిట్టామనుకోండి, పారిపోవచ్చు. ఎక్కడికి తిట్టినా కొట్టినా మనకి మనం కొట్టుకున్నా పారిపోనటువంటి వాడు భగవంతుడు. ఈ చెట్టు ఈ చెట్టుని తిట్టామనుకోండి, చెట్టు పారిపోద్దండి. అదే ఒక మనిషిని తిట్టండి, పారిపోవచ్చు. కుక్కని తిట్టండి, పారిపోవచ్చు. దానికి అర్థమవుతుంది. కుక్కని మనం చీ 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 కొట్టక్కర్లే అంటే ఒక రోజుకి కొన్ని క్షణాలు అయిన తర్వాత పారిపోతుంది. మరి లోపల ఉండేటటువంటి భగవంతుడు అలా పారిపోతున్నాడా? పారిపోతున్నాడండి? భగవంతుడు లోపల ఉండేవాడు పారిపోతే మనం ఈ రకంగా ఉండగలుగుతామా? చూసారా భగవంతుడి యొక్క కరుణ ఎంత గొప్పది. నువ్వు పారిపో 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 అన్నా పారిపోవట్లేదు. అది ఎవరంటే భగవంతుడు. మరి ఆగిపో, నువ్వు పారిపోకు పారిపోకు అన్న ఆగిపోయేవాడు భగవంతుడా? కాదు. కాబట్టి ఈ ఈ రకమైనటువంటి వ్యవస్థ మన హైందవ సనాతన ధర్మంలో ఉంది. ఈరోజు మనం వెలిగించేటటువంటి హారతి మనము మూడు బిళ్ళలు వెలిగించాలి. ఈ మూడు కర్పూర బిళ్ళలు కూడాను ఆ మూడోసారి వెలిగించేటప్పుడు మనకి ధర్మబద్ధమైనటువంటి కోరికను అమ్మవారి అయ్యవారి దగ్గర మనము మనసు కళ్ళు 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 మూసుకొని మనము ప్రశాంతంగా స్వామితో మొరపెట్టుకోవాలి. మన మనస్సంతా హారతిని మనం వెలిగిస్తే మనకు ఆనందం కలుగుతుంది. హారతి ఏంటంటే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. హారతిని వెలిగించేటటువంటి సందర్భంలో మనం ఎప్పటికీ ఏ రకంగా ఎంత ఆనందంగా ఉన్నామో భగవంతుడి మనకిష్ట దైవాన్ని మన ఇష్ట దైవాన్ని మనం స్మరించుకుంటూ స్వామి సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి, అమ్మవారు అయ్యవారి సన్నిధిలో ఉన్నాం కాబట్టి మనం వెలిగించి మూడోది వెలిగించేటప్పుడు మన కోరికను నివేదన చేయండి.
ఇటు ఒకరు ఇటు ఒకరు వచ్చి అగ్గిపుల్లలు తీసుకుని వెలిగించండి సరిపోదు.
సరే, అలాగే స్వామి.
రెండు ఒకసారి అయిపోయి రెండు ఒకసారి స్టార్ట్ చేయండి. ఒకటే పెట్టండి, ఒకటి అయిపోయిన దగ్గర ఇంకొకటి.
తగలాలి కదా, మరి ఏడు చేస్తాను తగలాలి. ఒకటి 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 తీసాలి.
మరి కలపాలి కదా మరి. కలిపి అవి దగ్గరలో కలపాలి, ఇప్పుడు కాదు. జై శ్రీరామ్ మాట్లాడొద్దు ఎవరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటే జై జై
శివాయ, ఓం నమ శివాయ,
ఓం శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ,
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 ఓం నమో భగవతే రామచంద్రాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే.
మరి వెలిగించొద్దు, మరి వెలిగించొద్దు.
కృష్ణ హరే
ఆ- అయిపోయిన అయిపోయేసుకోండి మనకి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఆ-
ఓం నమః
శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా, ఆపద మొక్కులు అనాథ రక్షక గోవిందా, శ్రీనివాస గోవిందా గోవిందా.